Hello guys, welcome to our channel. ఈరోజు మేము అనంతపురం రుద్రంపేటలో ఉన్న పిస్తా హౌస్కి అయితే వెళ్తున్నాము. సో ఒకసారి అక్కడ టీ ట్రై చేద్దామని వెళ్తున్నాము. అక్కడ పిస్తా హౌస్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. అంటే రెస్టారెంట్ అని, కేక్ అని, టీ ఐటమ్స్, ఇంకా ఏమన్నా కావాలన్నా కానీ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి మేము టీ ఒకటి ట్రై చేస్తున్నాము. అలా బయటకు వచ్చామనేసి షూట్ చేస్తున్నాము. మనం చూడొచ్చు, పిస్తా హౌస్ కనిపిస్తుంది అక్కడ మనకి. మనం ఇక్కడ ఇప్పుడు లోపలికి వెళ్ళేసి అక్కడ పార్క్ చేసేసి చూద్దాం ఒకసారి ఎలా ఉందో ఏమో అని చెప్తాను. సో ఇప్పుడు ఇక్కడ మనం పార్క్ చేయాలి. ఇక్కడ పార్క్ చేసేసి అక్కడ మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది. అక్కడ టోకెన్ తీసుకోవాలి ఫస్ట్. సో మనం ఇక్కడ పార్క్ చేసేసాం, ఇప్పుడే నెమ్మదిగా అక్కడికి వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ టోకెన్ తీసుకునేసి వెళ్దాం. మేము వచ్చేసి ఒకటి జఫ్రానీ టీ, ఒకటి నార్మల్ చాయ్ తీసుకున్నాం. ఇక్కడ మనం అంటే టీ ఇచ్చే పాయింట్ అనమాట ఇక్కడ. అక్కడ టోకెన్ ఇస్తే వాళ్ళు ఇస్తారు మనకి. సో టీ తీసుకొని అయితే వెళ్తున్నాము. టీ అయితే టేస్ట్ చేసాం. సో టీ అయితే బాగుంది. అంటే మనం ఇచ్చిన ప్రైస్కి సరిపోతుంది. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా అంటే ఇంకెవరైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఇంకా వేరే వెరైటీస్ ఆఫ్ టీలు ఉన్నాయి ఇక్కడ.